హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? మనం అనపకాయ కుడుములు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా అనపకాయని బాగా ఉడకపెట్టుకోవాలి. ఉడికిన తర్వాత ఒక దాంట్లో తీసుకొని దాంట్లో పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసి వేసుకున్నానండి. కిలో అనపకాయకి 2 గ్లాసుల బియ్య పిండి పడుతుందండి. 2 గ్లాసుల బియ్య పిండి వేసుకున్నాను కదా. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లాకు వేసాను. కొంచెం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసాను. సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొన్ని నీళ్లు వేడి చేసుకొని వేడి నీళ్ళు కొన్ని కొన్ని పోసుకుంటూ బాగా కలుపుకోవాలండి. చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. బాగా ఎక్కువగా వేసుకోవద్దు, కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకోవాలి అండి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న వడల్లాగా చేసుకొని ఆవిరికి ఉడికించుకోవాలి. ఒక చిల్లుల గిన్నెలో ఆయిల్, దాని చుట్టూ ఆయిల్ పోసుకొని ఇట్లా చిన్న చిన్నగా వడల్లాగా చేసుకొని ఆవిరికి ఉడికించుకున్నానండి. ఒక 20 నిమిషాలు ఉడికియాల స్లిమ్లో పెట్టి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన అనపకాయ కుడుములు ready. Thank you for watching.